ఫ్రెండ్స్ అందరికీ నమస్తే అండి. ఒక న్యూస్ ఏంటంటే, DSCలో నష్టపోయిన అభ్యర్థులకు భారీ శుభవార్తనే చెప్పాలండి. మనకి బిఆర్ గవాయ్ గారు మనకి సుప్రీంకోర్టు CJI. ఆయన ఉంటేనే, ఆయన 2 నెలల్లో రిటైర్ అయిపోతారు. ఆయన ఉండగానే మనకి న్యాయం జరుగుతుందండి. ఇప్పుడు ఏదన్నా ఏంటంటే నినాదం ఏంటంటే, మన భారత కోర్టు నినాదం, న్యాయ వ్యవస్థ నినాదం ఏంటంటే, 100 మంది దోషులు తప్పించుకున్నా పర్లేదు, కానీ ఒక్క నిర్దోషికి శిక్ష పడకూడదు. అలాంటిది ఇప్పుడు ఈ నార్మలైజేషన్ వల్ల ఎంతమంది బలైపోయారు, బలిపశువులైపోయారు. కాబట్టి సుప్రీంకోర్టుకి నేను ఫస్టే చెప్పానండి, ఎగ్జామ్ పెట్టకముందే అందరికీ ఏం చెప్పాను, రిజిస్టర్ పోస్ట్ కానీ స్పీడ్ పోస్ట్ కానీ సుప్రీంకోర్టుకి హైకోర్టుకి రాయండి, లెటర్స్ రాసి పెట్టండి, ప్రాబ్లమ్స్ అని పెట్టారు. కానీ అందరూ ఎప్పుడు కళ్ళు తెరుచుకున్నారంటే ఎగ్జామ్ అయిపోయిన తర్వాత కళ్ళు తెరుచుకున్నారు. ఓకే, ఇది కూడా మంచికే జరిగింది. ఎందుకంటే ఇది కూడా ఏంటంటే సుప్రీంకోర్టు పిల్లుగా తీసుకుందండి, సుమోటోగా తీసుకుని ఇది పిల్లుగా తీసుకుంది సమస్యలను పరిష్కరించడానికి. ఇప్పుడైనా సరే త్వరపడి అందరూ కూడా రేపు, ఈరోజు ఆదివారం కాబట్టి ఈరోజు లెటర్స్ సిద్ధం చేసుకుని ఒకే పేజీ, ఒక పేజీకి మించొద్దు, ఒకే పేజీకి మించకుండా మళ్ళీ ఇంకో ఎక్నాలెడ్జ్మెంట్ పెట్టండి. ఎందుకంటే మీకు రిటర్న్ రావాలి కదా. అటాచ్ చేయండి. అటాచ్ చేసి చూడండి, ఏంటంటే లెటర్స్ రాయాలి. ఏంటి, నార్మలైజేషన్ వల్ల నష్టపోయిన వాళ్ళు, జీవో నెంబర్ 77 ఇంప్లిమెంట్ చేయని వాళ్ళు, ఎగ్జామ్ సెంటర్లో జరిగిన లోపాలు, ఏజ్ లిమిటేషన్ పెంచలేదు వాళ్ళు, అందరూ కూడా లెటర్స్ రాసి ఒకే పేజీలో రాయండి. ఏదన్నా సరే రాసి అది ఎక్నాలెడ్జ్మెంట్ అటాచ్ చేస్తే, స్పీడ్ పోస్ట్ పెట్టారనుకోండి, మనకు కూడా రిటర్న్ పోస్ట్ వస్తుందన్నమాట. ఇలా చేసి పంపిస్తే సుప్రీంకోర్టు ఎంతమంది ఎక్కువ రాస్తే అంతమందికి మంచిది, అంత మంచిదండి. రేపే గవర్నమెంట్ లాయర్ని నియమించింది మనకి సుప్రీంకోర్టు, మనకి శుభమనే చెప్పాలి. ఇప్పుడు వచ్చే ఉద్యోగాలు వచ్చాయని చెప్పి సంతోషపడే వాళ్ళకి కూడా ఇది ఒక్క చంపపెట్టు మీద చంపపెట్టే అని చెప్పాలి, చంప పగలగొట్టినట్టే అని చెప్పాలి మన ప్రభుత్వం. ఎందుకంటే ఇన్ని అవకతవకలతో చేశారు, ఇంత చేశారు, ఇంతమంది ఏడిపించుకొని కన్నీళ్లతో పెట్టారు. న్యాయంగా పోస్టులు ఎక్కువ వేశారండి, దాని గురించి ఆహ్వానిస్తాం, కానీ న్యాయంగా లేదు కదా, చాలా అన్యాయంగా ఉంది. నార్మలైజేషన్ విధానమే కరెక్ట్ కాదు ఫస్ట్. ఎందుకంటే ఇదేమీ minus marking exam, negative marking exam కాదు కదా. కాబట్టి కనీసం రేపు కనీసంలో కనీసం ఇంతమంది 3 లక్షల పైచిలకు రాస్తే 16,000 మందికే కదా జాబులు వచ్చాయి. 3 లక్షల మంది ఉన్నారండి. కనీసం 10,000 మంది అయినా సరే రేపు రిజిస్టర్ పోస్టులు, స్పీడ్ పోస్టులు చేయండి. అటాచ్ చేసి ఒక 50 రూపాయలు ఖర్చు అవుతాయండి. ఎవరు పడితే వాళ్ళు డబ్బులు అడుగుతుంటే వేసేస్తున్నారు. ఒక 50 రూపాయలు ఖర్చు పెట్టలేరా? ముందుకు రండి. మనకి మనమే సపోర్ట్ ఉండాలండి. ఎవరూ మనకు సపోర్ట్ రారు. ఏ రాజకీయ పార్టీలు మనకు సపోర్ట్ రారు. మనకు మనమే సపోర్ట్ ఉండాలి. కాబట్టి నిరుద్యోగులు ముందుకు రండి. DSCలో నష్టపోయిన వాళ్ళందరూ ముందుకు రండి ఫ్రెండ్స్. ఇగో బిఆర్ గవాయ్ గారు, సుప్రీంకోర్టు CJI Delhi, ఈ అడ్రస్కి పోస్ట్ చేయండి. ఒకవేళ అడ్రస్ తెలియకపోతే అడ్రస్ కావాలని గ్రూప్లో పెట్టండి, ఎవరో ఒకరు మీకు పోస్ట్ చేస్తారు అడ్రస్. మీ అడ్రస్ తెలియలేదు అని చెప్పి ఆలోచించకండి. మీ ఫోన్ నెంబరు, మీ హాల్ టికెట్ నెంబరు, మీ నష్టపోయిన కాపీ అన్నీ పెట్టండి. ప్లస్ మళ్ళీ మీ రిటర్న్ అడ్రస్ కూడా పెట్టండి. మీ ఫోన్ నెంబర్ కూడా రాయండి. రాసి మీ పేరు అన్నీ రాసి పెట్టండి. దీంట్లో ఎవరికి భయపడాల్సింది లేదండి. ఎవరికి ఏమీ భయము లేదు, ఇబ్బంది లేదు. ఇది సుప్రీంకోర్టు CJI గారు ఇతను ఒక్కలే మన గురించి సుమోటోగా తీసుకుని పిల్లు తీసుకున్నారండి. పిల్లుగా ఇద్దరివి తీసుకున్నారు. అంటే తక్కువ మందే పంపించారు లెటర్స్. తక్కువ మంది పంపిస్తేనే ఇద్దరు పిల్లు తీసుకున్నప్పుడు ఎక్కువ మంది పంపిస్తే ఇంకెన్ని పిల్స్ తీసుకుంటారో ఆలోచించండి. అడుగు ఒక్కటే స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడు 2 అడుగులు పడ్డాయి. ఇంకెన్ని అడుగులు పడాలి మనం వెళ్ళాలంటే ముందుకి? అందరం ముందుకు అడుగులు వేయాలి, ముందుకు సాగాలి. ముందుకు సాగితే ఈ DSC రద్దు చేసి ఏజ్ పోయింది అన్న వాళ్ళు కూడా న్యాయం జరుగుతుంది. కాబట్టి ముందుకు రండి. ఇప్పటికైనా సరే కళ్ళు తెరవండి. ఎవరికీ భయపడొద్దు. ఏ రాజకీయ పార్టీలకు మనం భయపడాల్సిన అవసరం లేదు. మనది న్యాయ పోరాటం. రోడ్ల మీదకి వెళ్ళక్కర్లేదు, మనం ధర్నాలు చేయక్కర్లేదు. ఇది ఈ లెటర్స్ స్పీడ్ పోస్టులు చేయండి చాలు. స్పీడ్ పోస్టులు చేయండి. ఇదొక్కటి చేయండి. 50 రూపాయలు ఖర్చు అవుతుందండి మనిషికి, అంతకు మించి ఎక్కువ అవ్వదు. నీది ఇదైనా సరే నా మాట విని స్పీడ్ పోస్ట్ చేయండి. నేను ఎప్పుడో చెప్పానండి, ఎగ్జామ్ ముందే చెప్పా. అప్పుడే చేస్తుంటే ఎగ్జామే ఆగిపోయేది. ఇప్పుడు ఎగ్జామ్ రాసి చాలామందికి ఉద్యోగాలు కూడా వచ్చాయి. వాళ్ళు బాధపడతారు, వాళ్ళకి బాధ ఉంటుంది. ఆ బాధ లేకుండా ముందే రాస్తుంటే సరిపోయేది. కానీ ఇప్పుడైనా కళ్ళు తెరుచుకోండి దయచేసి. ఇప్పుడైనా సరే ముందుకు సాగండి. అడుగు ఒక్కటే స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ 2 అడుగులు పడిపోయాయి. 2 పిల్స్ తీసుకున్నారు అంటే 2 అడుగులు పడిపోయినట్టే. ఇంకా పడాలండి. పదండి ముందుకు, పదండి ముందుకు, పదండి పై పైకి, పదండి ముందుకు, పదండి ముందుకు పోదాం. సారీ అండి, నేను ఏమైనా తప్పుగా మాట్లాడుంటే. సరే, ఇదండి నేను చెప్పేది. ముందుకు పదండి, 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 ముందుకు పదండి. ఎవరు మీకు ఎన్నిసార్లు చెప్పరు. అలాగ మీరు అలా నత్తలా కూర్చుంటే అక్కడే ఉండిపోతారండి. కుందేల్లా దూకండి ముందుకి, తాబేల్లా స్లో అయిపోకండి. ఇప్పుడైనా సరే లెటర్స్ అన్నా రాయండి. లెటర్స్ అన్నా ఇది ఎవరి చేతిలో వాళ్ళకే ఉంటుందండి. ఎవరి ఇంటికి రావక్కర్లేదు. జస్ట్ మీరు వెళ్ళి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి స్పీడ్ పోస్ట్ చేయడం మాత్రమే. 50 రూపాయల కంటే ఎక్కువ కూడా ఖర్చు అవ్వదు. ఎక్నాలజ్మెంట్ కూడా పెట్టండి, తిరిగి వస్తుంది. ఇదండి, ఇంతకు మించి ఎవరు ఏం చెప్పలేము, మీ ఇష్టం ఇంకా.